నీ అనాత్మలు. దీనిలో ఉన్నటువంటిది ఏదో ఒకటి ఉందే ప్రజ్ఞ అని. ఇందాక జ్ఞానం, ఇది ఇవన్నీ జ్ఞానాలు, అది ప్రజ్ఞ.
జ్ఞానం.
నీకు జ్ఞానం ఎన్ని రకాలుగా ఉంది? కళా జ్ఞానం ఉంది, వృత్తి జ్ఞానం ఉంది, నృత్యం జ్ఞానం ఉంది. నువ్వు ఇంకేదైనా సబ్జెక్ట్ చదువుకుంటే సైన్స్, విజ్ఞాన శాస్త్ర జ్ఞానం ఉంది. ఇవన్నీ జ్ఞానాలు,
జ్ఞానం అనేకమైనది.
ఇవి ప్రజ్ఞలు కావు. ఇవన్నీ విశేషాలు, పరిమితాలు, అపరిమితం కాదు. నీలో ఉన్నటువంటి అపరిమితమైన సర్వవ్యాప్తమైనది ఏదైతే ఉందో ప్రజ్ఞ అనే పేరుతో, ఆ ప్రజ్ఞకే బ్రహ్మమని పేరు. ప్రజ్ఞానం బ్రహ్మ అన్నాడు. ఇది ఆకాశంలాగా విస్తృతమై శుద్ధము, బుద్ధము, ముక్తము ఎప్పుడైపోతున్నదో, అంటే దానికి జ్ఞానం కూడా కలగాలి. ఆకాశంలాగా ఊరికే వ్యాపిస్తే సరిపోదు. ఎప్పుడైతే జ్ఞానం ఉంటుందో, చిదాకాశం అయిపోతుందో, అందులో సదా భాసం ప్రకాశిస్తూ ఏదైతే ఉంటుందో అది ఊరికే ఉండదు. ఉద్వేళనా శక్తి అనే పేరుతో ప్రకాశిస్తుంది. అది ఎక్కడ దొరుకుతుంది నీకు అంటే, ఇప్పుడు పుట్టిన బిడ్డని దగ్గరికి వెళ్ళి చూడు, నేనున్నాను అని అంటూ ఉంటుంది. తన ఉనికిని గుర్తింపజేస్తూ ఉంటుంది. అదే చిత్శక్తి, అదే చైతన్య శక్తి. ప్రతి ఒక్కటి నేనున్నానని చెప్తోంది, నన్ను గుర్తించు అంటోంది. అయితే అహంతో చేరి నేనున్నాను అన్నది నీకు పిల్లల దగ్గర బాగా తెలుస్తుంది చూడు. మన్ని వాళ్ళు గమనిస్తున్నారు అంటే ఈ పిల్లలు ఇంకా కాస్త ఎక్కువ చేస్తారు. వాళ్ళ దగ్గర అహం బాగా చూడొచ్చు మీరు. నన్నే చూస్తున్నారు, నన్నే కనుక్కుంటున్నారు అని బాగా చేస్తారు. అది కాదు, ప్రజ్ఞానం బ్రహ్మై సర్వవ్యాప్తమైనటువంటి ఉద్వేళ. అందుకే పసిపిల్లల్లో చూడమంటున్నా, దాన్ని ఉద్వేళనా శక్తి అంటారు. చిత్శక్తి. ఆ చిత్శక్తి సర్వే సర్వత్రా వ్యాపించి జ్ఞానంగా అది ఆకాశంలాగా వ్యాపించుంటుంది. ఈ ఆత్మ బ్రహ్మము అంటే చిదాకాశంలో సదా దీపితం చిత్ జడ, చైతన్యము జడము, అంటే కొంత భాగం చైతన్యంగాను కొంత భాగం జడంగాను విభజించబడి దానిలో అంటే దానిలోనూ ఉంది, దీనిలో ఉంది, దాంట్లో జడంగా ఉంది, దీంట్లో చేతనంగా ఉంది, దీంట్లో వ్యక్తమవుతుంది, దాంట్లో అవ్యక్తంగా ఉంది. అట్లా ఉన్నటువంటి బ్రహ్మము అయం ఆత్మ బ్రహ్మ. ఈ నాలుగు మహావాక్యాలు ఎవడికైతే అనుభవంలోకి వస్తాయో వాడు పరిపూర్ణం అన్నారు. పూర్ణం అంటే వాడు హాఫ్ నాలెడ్జ్ కాదు, వాడిది ఏకం విజ్ఞానేన సర్వం విజ్ఞాతం భవతి. ఎవడికైతే అది తెలుస్తుందో వాడికి అన్నీ తెలిసినట్లే ఆలోచించు.
తెలుసు.
అర్జున, అట్లా తెలిసిన వాడెవడైతే ఉన్నాడో వాడు ప్రసాదే. ఇది అనుభవించినటువంటి వాడికి ప్రసాదే. వాడు ఎట్లా ఉంటాడు అంటే నిస్తరంగమైన సముద్రంలాగా ఉంటాడు, అలలు లేని సముద్రం. వాడికి ఇంకా ఎందుకంటే ఏ అలజడి వచ్చినా నాదికే వస్తుంది. వాడు విశేషాన్నే గ్రహించగలిగాడు. ఏదొచ్చినా విశేషానికి వస్తుంది, సామాన్యానికి రావడానికి లేదు. సామాన్యం ఒకటే ఉంటుంది, అంతటా అదే ఉంటుంది. అయం ఆత్మ బ్రహ్మ అని, అదంతటా నేను అనేవాడిని అంతటా ఉంటాను. వాడికి కర్మతో సంబంధం లేదు, వాడికి జన్మలు ఎత్తవలసిన పని లేదు, వాడిని ఎక్కడో వెళ్ళి వెతుక్కోక్కర్లేదు. వాడు కైలాసంలో వైకుంఠంలో దొరకడు, వాడు నీ దగ్గరే దొరుకుతాడు, నీవే అయ్యున్నావు. ఈ తాదాత్మ్యం వదిలేసేయి, నువ్వు దాంతో కలిసి ఉండు. దాంతో కలిసి ఉండటం ఏమిటి? అది నువ్వు అయిపో. అలా అయిన వాడికి సర్వ దుఃఖానాం హాని రస్యోపజాయతే. వాడికి దుఃఖాలు ఉండవు. హాని అస్య ఉపజాయతే, అటువంటి వాడికి ఏ దుఃఖము ఉండదుట. అంటే దుఃఖం దేనికి వస్తోంది? రాగము ద్వేషం ఉన్నప్పుడు నీకు దుఃఖం వస్తుంది. నువ్వు ఒక వస్తువును కోరుకున్నప్పుడు అది రాకపోతే నీకు దుఃఖం వస్తుంది. ఇప్పుడు నేను అనేవాడిని బ్రహ్మనైతే అది నాది కదా, నాది నేను కాను కదా అని విడదీసుకున్నప్పుడు నీకు దానికి కలిగేటువంటి ఏది కూడా నిన్ను బాధించలేదు. వాడికి దుఃఖమంతా ఉండదు. ఏ సర్వ దుఃఖాన వాడికి ఏ దుఃఖము ఉండదు. ప్రసన్న చేతసో, వాడు ప్రసన్నంగా ఉంటాడు. ఊరికే ప్రసన్న అని పేరు పెట్టుకుంటే ప్రసన్నంగా ఉండడు వాడు. ప్రసన్న కాదు,
నాదికి ప్రసన్న పెట్టినారు.
నాదికి ప్రసన్న పెట్టాం మనం.
నేను ప్రసన్నమైన.
నేను ప్రసన్నం కావాలి, అదే నాదికి కదా మనం పెట్టాము. ప్రసన్న చేతసు వాడికి నిర్మలమైన, ప్రసన్న అంటే నిర్మలమైన, నిర్మలమైన చేతస్సు, మాలిన్యం లేదు, డిస్టిల్డ్ వాటర్ అయినాడు వీడు. ఇందాక థర్డ్ పర్సన్ని ఫస్ట్ పర్సన్లో చేర్చామని అన్నప్పుడు థర్డ్ పర్సన్ ఆకారం కాదు, ఆకారం అయితే ఫస్ట్ పర్సన్లో చేరడు వాడు, నిరాకారం వాడు. నిరాకారం కాబట్టి వీణ్ణి నిరాకారం చేసాం, వీణ్ణి డిస్టిల్డ్ చేసాం. ఎందుకంటే వీడి శరీరంతో తాదాత్మ్యం ఇంకా వదిలించేసాం. బుద్ధి సిద్ధంగా, వస్తు సిద్ధంగా పీకవాకండి. దీన్ని ఎక్కడ పీకుదాం?
బుద్ధి సిద్ధంగా దాన్ని పీకలే.
బుద్ధి సిద్ధంగా.
అప్పుడు ప్రసన్న చేతసోహి అశు, వెంటనే, రేపు కాదు, ఇవాళ నువ్వు ఈ పని చేసుకుంటే ఇప్పుడే. అశు అంటే ఇప్పుడే, అశుతోష్ ఇప్పుడే ఉద్ధరించేవాడు నేను, రేపు కాదు. అశు అంటే ఇమ్మీడియట్లీ. అశు పర్యవతిష్టతే, వెంటనే నువ్వేమైపోతావంటే పరమాత్మలో నిలబడిపోతావు. ఈ తాదాత్మ్యం వదిలిస్తే నువ్వు పరమాత్మలో నిలబడతావు. అట్లా నిలబడ్డవాడిని స్థితప్రజ్ఞుడు అంటారా నాయన. ప్రజ్ఞయందు స్థితమైన వాడు. ప్రజ్ఞ అంటే తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత అన్నాడు కదా ఇదివరకు శ్లోకాలన్నిట్లో. ఆ ప్రజ్ఞలో వాడు ఉండిపోతాడు, వాడు పోడు, వాడు అందులో ఉంటాడు. ఎందులో ఉంటాడు? వాళ్ళలో వాడు ఉంటాడు. తను తానే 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 తందాన తాన తాన. అది నువ్వు తాన తాన తానా ఉండరా అంటే నీలో నువ్వే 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 ఉండరా, వాళ్ళలోకి పోవాకురా, నాదిలోకి నాదిలోకి పోవాకురా, నీలోనే నువ్వు ఉండరా. ఎందుకు అనవసరంగా వాడి దగ్గరికి నువ్వు కాళ్ళు దాచుకుని పోతావు?
వాడు నిన్ను ఇంకా కాలుస్తాడు.
పదే పదే నన్ను జన్మలకు తీసుకుపోతున్నాడు వాడు.
నిన్ను
అంతేగాని మనో నిగ్రహం చేయవాకు, మనో సంస్కారం చేయి, మనస్సును సంస్కరించు. అప్పుడు మనస్సు ఏమవుతుందో తెలుసునా? ఈ మొత్తం శరీరాన్ని నేను నా దగ్గర నుంచి వదిలేస్తే, ఎందుకంటే నాతో సంబంధం పెట్టుకుని నేను మాటకు ముందు నువ్వు నాది నాది అంటుండబట్టి కదా దానికి నా శక్తి వచ్చింది. దానికి నాదిని నేను నేను అనుకుండబట్టి కదా దానికి శక్తి వచ్చింది, నా శక్తి. ఎప్పుడైతే వీళ్ళందరినీ నేను వదిలేశానో మనస్సు కూడా నాతో దాంతోపాటు వదిలేసింది కదా. నా మనస్సు అనేది లేదు కదా ఇప్పుడు, మనస్సును కూడా వదిలేశాను కదా. అప్పుడు అదేమైపోతుంది? జడమైపోతుంది. జడమైన మనస్సుకి నా చైతన్య శక్తి లేకపోతే దానికి శక్తి లేదు. అప్పుడు ఇది ఏమవుతుంది? నశిస్తుంది, మనోనాశం అవుతుంది. మనోనాశం అనే పేరుతో అది ఏమైపోతుందంటే నాలోకే లయమైపోతుంది. ఎందుకంటే అవన్నీ కూడా కాంపౌండ్గా ఉంచితేనే అక్కడ కలిసి ఉంటాయి, నాలోకి లయమైపోతాయి. ఎప్పుడు లయమైపోతాయి? నేను జీవించి ఉన్నంతకాలం అవి ఈ జ్ఞానం నీకు కలిగిన తర్వాత నీ శరీరం ఎప్పుడో ప్రారబ్ధవశాత్తు పడిపోవాలి. ఆ పడిపోయే రోజు అది పడిపోతే ఆ రోజు నీలో కలుస్తుంది. దాన్ని విదేహ ముక్తి అంటాడు. అంటే దేహం పోయిన తర్వాత వాడికి ముక్తి. ఇప్పుడే మనోనాశం చేసుకుంటే నువ్వు మనోనాశం, వాసనాక్షయం, తత్వజ్ఞానం. తత్వజ్ఞానం అంటే ఇది కలిగింది.
వాసన క్షయం చేసుకున్నావు. వాసనలన్నీ కూడా ఈ నాదికే కానీ నేనుకు లేనే లేవని క్షయం చేసేసావు. నిగ్రహం చేయలే, మనస్సును జడం చేసి దాన్ని నాశనం అయిపోయినావు నువ్వు.
చేంజ్ చేసేసారు.
నీకు నేను శక్తి ఇయ్యను పో అన్నావు, అంటే నేను అనను అని అన్నావు, దాన్ని నాదిని చేసి పారేసావు. వాసనాక్షయ మనోనాశ తత్వజ్ఞానాగ్రతే జీవించి ఉండగానే నువ్వు ముక్తుడివి, జీవన్ముక్తుడు అంటారు వాడు. వాడు జీవన్ముక్తుడు. అందరూ మాకు మనోనాశం అయిపోయింది, నాకేం కోరిక కలగలేదమ్మా, బజార్కి వెళితే కూడా అన్నీ చూస్తున్నా నాకేం కొనుక్కోవాలి అనిపించలేదు. అనిపించకపోవడానికి నీ దగ్గర డబ్బులు లేవు.
అమ్మా, డిఫెన్స్ మెకానిజం అయిపోయింది.
అది అట్లా నిన్ను నువ్వు మోసం చేసుకో. అట్లా అనిపించకపోతే నువ్వు జీవన్ముక్తుడివి కావు. నీకు ఇది తెలిస్తే నువ్వు జీవన్ముక్తుడివి. నా దగ్గర విని అట్లా చిలక పలుకులు నేర్చుకుని పలికితే నువ్వు జీవన్ముక్తుడివి కాదు. అది నీకు అనుభవంలోకి తెలియాలి. నేను మాట్లాడుతుంటేనే నీకు తెలుస్తుంది ఇది నీ అనుభవమా, నువ్వు ఊరికే మాట్లాడుతున్నావా అని. అది నీది చేసుకో, అర్థమైందా? అప్పుడు నువ్వు స్థితప్రజ్ఞుడు అవుతావు అర్జున. స్థితప్రజ్ఞుడు అట్లా ఉంటాడు, వాడు అట్లా మాట్లాడతాడు. ఎట్లా మాట్లాడతాడు? వాడు అడిగిన ప్రశ్న అది. స్థితప్రజ్ఞుడు ఎట్లా ఉంటాడు, వాడు ఎట్లా మాట్లాడతాడు, వాడిని ఎట్లా గుర్తించాలి, ఇట్లా గుర్తించాలి. ఏమో రేపు చెప్పుకుందాం. ఓం తత్సత్.
మీరు స్థితప్రజ్ఞులు అయితే గుర్తు చేద్దాం.
అంటే లక్షణాలు చెప్తున్నారు రా, లక్షణాలు చెబుతున్నాడు.
అంటే ఆయనకి అసలు ఎలా ఉంటాడు, వాడు ఎలా వ్యవహరిస్తాడని క్వశ్చన్ ఉండింది కాబట్టి ఇవన్నీ
క్వశ్చన్ ఆన్సర్ ఇవ్వాలి కదా.
అదే అడిగాడు కదా, అడిగిన దానికి
చెప్తున్నాడు.
Questions answer.
జవాబు చెప్పాడు. అది సాంఖ్యయోగం అంతా అదే, అసలు బేసిక్స్ అంతా సాంఖ్యయోగంలోనే ఉంటాయి. ఓం తత్సత్ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహిమహేష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశర్షిభ్యో గురుభ్యో నమో మహద్భ్యః. సర్వోపద్రవరహిత ప్రజ్ఞానఘనః ప్రత్యగర్థో బ్రహ్మైవాహమస్మి బ్రహ్మైవాహమస్మి బ్రహ్మైవాహమస్మి. గురుదేవ 65 అయింది.